చేతితో నడిచే విత్తనం, ఎరువులు వేసే యంత్రం క్షేత్ర ప్రదర్శన. మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలో ప్రస్తుత తరుణంలో కూలీల కొరత అధికంగా ఉన్న నేపథ్యంలో కూలీల కొరతను తీర్చడంతో పాటుగా మొక్కకు మొక్కకు నిర్దిష్టమైన సమదూరంలో విత్తనాలను నాటడానికి, ఎరువులను వేయటానికి చేతితో నడిచే అటువంటి విత్తనము, ఎరువులు వేసే యంత్రం పనితీరుపై క్షేత్ర ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు తొనిగండ్ల గ్రామంలో రామారావు రిటైర్డ్ సైంటిస్ట్ యొక్క ఫీల్డ్ను విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూలీల కొరతను సమస్యను అధిగమించడానికి చేతితోని ఆపరేట్ చేసేటువంటి సీడ్ కమ్ ఫర్టి డ్రిల్, మనం విత్తనము మరియు ఫర్టిలైజర్ వేయడానికి ఈ సాధనం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ప్రస్తుత తరుణంలో మన కూలీల కొరత అధికంగా ఉన్న నేపథ్యంలో మనం ఈ మిషన్ ద్వారా అతివేగంగా మనం విత్తనాలు వేసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరుతడి పంటలైనటువంటి కంది, మొక్కజొన్న, వేరుశెనగ, అదేవిధంగా మినుము, పెసర వంటి విత్తనాలన్నీ కూడా ఈ మిషన్ ద్వారా వేసుకునే అవకాశం ఉంటుంది. ఇది నిర్దిష్టమైన దూరంలో మొక్కకు మొక్కకు మధ్య నిర్దిష్టమైన దూరంలో పడడం ద్వారా మొక్క చాలా బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చీడపీడల సమస్యను కూడా కొంతవరకు నివారించే అవకాశం ఉంటుంది. ఇది విత్తనం వేయడంతో పాటుగా ఎరువుల్ని కూడా వేయడం వల్ల ప్రారంభ దశలోనే మనకు విత్తనం మొలకెత్తగానే ప్రారంభ దశలో దానికి సమపాలలో ఎరువులు అందడం ద్వారా మొక్క ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా పంటల దిగుబడిపై సానుకూల ప్రభావం ఉన్న నేపథ్యంలో ఈ క్షేత్ర ప్రదర్శన చూడడం జరిగింది. ఎవరైతే ఆరుతడి పంటలు వేసుకుంటారో వారు రైతులు ఈ సాధనాన్ని ఉపయోగించుకొని తక్కువ కూలీల సమస్యతోని తొందరగా విత్తనాలు వేసుకోవడానికి అవకాశం ఉంది.